అండి, ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఉల్లికారం చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. నా స్టైల్లో ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి ఈ కోడిగుడ్డు ఉల్లికారం చేసుకోవడం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ముందుగా ఇక్కడ 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నానండి. ఇవి కూడా అందులో వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోండి. చూపిస్తున్నాను కదా, అలా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ గుడ్లు బాగా వేగే వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఈ ఈ ఈ ఉల్లిపాయకి నేను చిన్నుల్లిపాయ కారం రెడీ చేసుకున్నానండి. కొంచెం మన గుడ్డు కారం ఉంటుంది కదా, దాంట్లో కొంచెం చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఈ కారం అప్లై చేస్తున్నానండి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుందని బాగుంటుంది చిన్నుల్లిపాయ కారం. లేదంటే మీరు మామూలు కారం కూడా వేసుకోవచ్చు. ఈ కారం వేసేసి ఈ ఉల్లిపాయలకి గుడ్లకి బాగా పట్టే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. తిప్పేసి అలా ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. ఎగ్స్కి కూడా బాగా ఈ కారం బాగా పట్టేస్తుంది. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చి ఎలా ఉందో. అయిపోయిందండి కర్రీ. ఇంకా సర్వ్ చేసుకోవటమే. నోటికి ఏమి తిన్నా రుచి లేనప్పుడు ఇలా ఉల్లికారం చేసుకొని తినండి ఎగ్స్ తోటి, చాలా టేస్ట్ ఉంటుంది. 2 ముద్దలతో తిందాం అనుకున్న వాళ్ళు 4 ముద్దలు తింటారండి, అంత టేస్ట్ ఉంటుంది ఇది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ ఉల్లికారం చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో. Thank you for watching అండి.